అందరికీ జై భారత్. భారతదేశంలో ఉన్న రైతాంగానికి ఇది ఒక విధంగా అయితే చాలా కఠినతరంగా నిబంధనలు అయితే ఉన్నాయి. ఇంకో విధంగా చూసుకుంటే 12వ విడత నుంచి 21వ విడత వరకు 9 విడతల పైసలు ఒకేసారి పడబోతూ ఉన్నాయి. మరి దీనికి మనం చేయవలసిన నిబంధనలు, అలాగే ఆంధ్ర రైతాంగానికి అయితే డబుల్ బొనాంజా. ఎందుకంటే అన్నదాత సుఖీభవ 7,000 రూపాయలు పడబోతా ఉన్నాయి. అన్నదాత సుఖీభవ 5,000, PM Kisan 2,000, Telangana రైతులకు 2,000 రూపాయలు. రెండు తెలుగు రాష్ట్రాల రైతాంగానికి ఈ వీడియో చాలా ఇంపార్టెంట్, భారతదేశంలో ఉన్న రైతులందరికీ. కాకపోతే భాష పరిణామం, తెలంగాణ తెలుగు భాష, ఆంధ్ర తెలుగు భాష కాబట్టి రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు నరేంద్ర మోడీ గారు ఈ యొక్క అక్టోబర్ లాస్ట్ 30న మనకు PM Kisan నిధులు మన ఖాతాలో పడబోతా ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి అప్డేట్ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాము. రైతుల ఖాతాలో PM Kisan నిధులు ముహూర్తం వీరికి లేనట్లేనా, అంటే ఎవరికి డబ్బులు పడట్లేదు అనేవి ఇక్కడ మనం వీరికి లేనట్లేనా చెక్ చేసుకోండి. కొంతమందికి అయితే PM Kisan నిధులు రావడం లేదు, లిస్టులో నుంచి వాళ్ళ పేరు కూడా తీసివేయబడతా ఉంది. కాబట్టి వాళ్ళకు సంబంధించినటువంటి విషయం అయితే ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. రైతులకు నిజంగా ఇది పండగ లాంటి శుభవార్తన. ఎందుకంటే 9 విడతల పైసలు 18,000 రూపాయలు ఒకేసారి మన ఖాతాలో పడబోతా ఉన్నాయి. కాబట్టి ఇది ఒక విధంగా మనకు పండుగ లాంటి శుభవార్తనే. కానీ ఇక్కడ 4 నిబంధనలు పూర్తి చేయాలి. eKYC, land verification, bank to Aadhaar link, phone number update. ఈ 4 చేసినప్పుడు మాత్రమే ఖచ్చితంగా మనకు డబ్బులు అనేటివి రావడం జరుగుతుంది. ప్రస్తుతము ఆనందమే. కాకపోతే కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి PM Kisan నిధులు విడుదలయ్యే తాజా అప్డేట్ వచ్చేసింది. 21వ విడత ఈ నెల 18 అన్నారు, 18, 19 అన్నారు, కానీ ఆ డేట్ అయితే మార్చేసారు. అఫీషియల్గా మనకు వచ్చినటువంటి డేటు అక్టోబర్ 30వ తారీఖు వరకల్లా మన ఖాతాల్లో డబ్బులు జమ కాబోతా ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి దీపావళి కానుక ఖచ్చితంగా ఈ దీపావళి కానుక కాబోతా ఉంది. కాకపోతే ఈకేవైసీ చేసుకోవాలి. చాలామంది ఈకేవైసీ నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు ఈకేవైసీ కంప్లీట్ చేయండి. ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళ ల్యాండ్కు సంబంధించినటువంటి పట్టా పాస్బుక్కు, ఆధార్ కార్డు రెండింటితోటి ఈకేవైసీ అనేది సిఎస్సి సెంటర్లో చేయడం జరుగుతుంది. మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసిన తర్వాత మీకు ఒక రిసిప్ట్ కూడా రావడం జరుగుతుంది. ఈకేవైసీ 2025 కంప్లీట్ చేసినట్టుగా. తర్వాత బ్యాంకు టు ఆధార్ లింకు, ఒకవేళ ఆల్రెడీ మీరు బ్యాంకు టు ఆధార్ లింక్ ఉన్నట్లయితే నో ప్రాబ్లం, కానీ లేకపోతే వెళ్ళి చెక్ చేసుకోవాలి. తర్వాత దీనికి సంబంధించినటువంటి విషయం మనకు సంబంధించి ల్యాండ్ వెరిఫికేషన్.
మన రాజకీయ నాయకులు చాలా గోల్మాల్ గల. అందుకనే మోడీ సర్కార్ ఏం చేసిందంటే ల్యాండ్ వెరిఫికేషన్, నీ భూమి ఎక్కడుంది, పట్టా ఎక్కడుంది, ఏ ఊళ్ళో ఉంది, దానికి సంబంధించినటువంటి పట్టా, ఖాతా నెంబరు, రైతు, అలాగే విలేజ్, మండలు, డిస్టిక్, స్టేటు, దీనికోసం పూర్తిగా ల్యాండ్ వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. రైతుకు సంబంధించినటువంటి ల్యాండ్ వెరిఫికేషన్, ఈ రైతుకు సంబంధించిన ల్యాండ్ వెరిఫికేషను మన మండల వ్యవసాయ అధికారి అంటే అగ్రికల్చర్ ఆఫీసర్ ఆయన దగ్గరికి వెళ్ళి పట్టా పాస్బుక్ తీసుకెళ్తే ల్యాండ్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. అక్కడ మనకు సంబంధించినటువంటి పట్టా నంబరు, ఖాతా నంబరు, విలేజ్ ఇంకా సంబంధించినటువంటి విషయాలు మొత్తము ఎంక్వైరీ చేసి PM Kisan వెబ్సైట్లో కొత్తగా అప్డేట్ చేయడం జరుగుతుంది. ఈ మూడు అయిపోయిన తర్వాత నాలుగోది phone number update. Phone number అనేది ఒక దగ్గరనేమో ఈకేవైసీ నాది ఇస్తే, ఎందుకంటే నాది ల్యాండ్, తర్వాత నా కొడుకుది ఇచ్చిన, దేనికోసం బ్యాంక్ టు ఆధార్ లింకు. ఇంకో దగ్గర ల్యాండ్ వెరిఫికేషన్ కాడ నా కోడలు ఇచ్చిన, ఏమవుతుంది, ఒక్కోళ్ళది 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 ఫోన్ నంబర్ మిస్టేక్, మొత్తం అన్ని జాగాల్లో ఒకటే నంబర్ ఉండాలి. కానీ ఆడ కొడుకుది, ఈడ నాది, ఇంకో దగ్గర కోడలు దేవరకల్లా తికమక. ఈ తికమకతోడు కూడా దాదాపు పోయిన 20వ విడతల 2 లక్షల మందికి మోడీ పైసలు నిధులు జమ కాలే. చిన్న కారణమే ఫోన్ నంబర్, కానీ ఈ ఫోన్ నంబర్ కూడా ఒక కారణం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్నలు ఈ విషయాలను గుర్తించి ఈ నిబంధనలు పాటించిన వారికి 21వ విడత వరంగా మారబోతూ ఉంది. ఎవరైతే నిబంధనలు పాటించారో వాళ్ళకైతే శాపంగా మారబోతూ ఉంది. ఎందుకంటే ఈడికెళ్ళి చాలామంది పేర్లు డిలీట్ కాబోతూ ఉన్నాయి కాబట్టి వాళ్ళకు మాత్రము కఠినతరంగా మారబోతూ ఉంది. ఇక 30వ తారీఖు అంటే మనకు ఇంకో 10-15 రోజులు టైం ఉంది. తొందరగా మీరు అందరూ ఈ లైన్ క్లియర్ చేసుకొని ఈ 4 సంబంధించినటువంటి విధానాలు, ఇందులో ఏ ఒక్క ప్రాబ్లం ఉన్నా మీకు డబ్బులు అనేటివి రావు. మీరు క్లియర్ చేసుకుంటే ఈ 21వ విడతలో మీకు ఎన్ని డబ్బులు పెండింగ్లో ఉంటే అన్ని డబ్బులు అయితే పడతాయి అని మోడీ అయితే చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ వర్క్ అయితే మీదే. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ జై భారత్, జై హింద్. ఏం చెప్తున్నారు నువ్వు?